తిరుపతిలో తీవ్రమైనటువంటి మంచినీటి ఎద్దడి నెలకొంటా ఉంది. దీనికి ప్రధానమైనటువంటిది గతంలో కళ్యాణి డ్యామ్ నుంచి వచ్చేది. జనాభా పెరిగిన తర్వాత ఈ కళ్యాణ్ డ్యామ్ నీళ్లు సరిపోకపోతే తెలుగుగంగని నీళ్లు దీనికి తీసుకురావడం జరుగుతూ ఉంది. దీనికి కండలేరు ప్రధానమైనటువంటి సోర్సు. దాని నుంచి రామాపురం, రామాపురం రిజర్వాయర్ నుంచి దీనికి పంప్ చేస్తున్నారు. ఈరోజు కండలేరు నీళ్లు కూడా రానికి రాకుండా పోయిన దానివల్ల నీటిలో నీ తీవ్రమైనటువంటి నీటి సమస్య వస్తూ ఉంది. ప్రభుత్వం యొక్క అనాలోచిత, గత ప్రభుత్వం కావచ్చు లేదా వచ్చినటువంటి ప్రభుత్వం కావచ్చు, అనాలోచిత చర్యల వల్ల, ముందు జాగ్రత్తలు తీసుకున్న దానివల్ల ఈ కరువు పరిస్థితి, నీటి ఎద్దడి ఏర్పడుతూ ఉంది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నివేదిక పంపించారు ప్రభుత్వానికి. పదిహేడు కోట్ల రూపాయలు వెచ్చిస్తే దీన్ని కండలేరు నుంచి లిఫ్ట్ ద్వారా సోమశిల నుంచి కండలేరుకి తీసుకొచ్చి దాని ద్వారా రిజర్వ్ రామాపురం రిజర్వాయర్కి తీసుకొచ్చి నీటి కొరత తీర్చొచ్చునని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం నివేదిక పంపించారు. ఈరోజు ఆ పదిహేడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం దాన్ని ముందు చర్యగా నీళ్లు తీసుకురావడానికి తగిన చర్యలు చేపట్టింటే ఈ దౌర్భా దౌర్భాగ్య పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఈరోజు ఆ చర్యలు తీసుకోని దానివల్ల నీటి రద్దు వస్తూ ఉంది. కాబట్టి హుటాహుటిన పోయి కండలేరులో ఒక పక్క కట్ట తెగ్గొట్టి నీళ్లు తీసుకొచ్చేసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎవరైనా కట్ట కడతారు కానీ ఉన్న తెగ్గ తెగ్గొట్టడం అంటే వీళ్ళ మూర్ఖత్వానికి ఏమనాలో అర్థం కావడం లేదు. అంటే అది సులువైన పద్ధతి, ఇమీడియట్గా వేసింది. లేకుంటే వర్షాలు వస్తే రేపు పొద్దున్న డ్యామ్ పరిస్థితి ఏంది? అందువల్ల ఇప్పటికైనా మేలుకొని పర్మనెంట్గా ఏదైతే సోమశిల నుంచి కండలేరుకి నీళ్లు తీసుకొచ్చి కండలేరు ద్వారా రామాపురం రిజర్వాయర్కి తీసుకొచ్చి తిరుపతికి సరిపోయేటువంటి తాగునీరును ఇవ్వడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మనం ఈ జిల్లా సమితి మీరు డిమాండ్ చేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం.